Hi guys, welcome to Bigg Boss reviews from PBR. So ప్రతి ఇయర్
టీవీ చూస్తున్నారా?
టీవీ చూస్తున్నారా? ప్రతి ఇయర్ ఇట్లా మా అమ్మాయి 8 సీజన్ శివాజీ గారి సీజన్ ఏవి ఉన్నప్పుడు దీన్ని నడక నుంచున్నప్పుడు ఒకటి, లాస్ట్ ఇయర్ ఒకటి చేశారు. నా ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ అడుగుతున్నారు, ఏం సార్ మీ పాప బిగ్ బాస్ చూస్తున్నారా?
బిగ్ బాస్ చూస్తున్నారా?
సో రోజు నాది పెట్టంగానే మా టీవీ ఛానల్లో మా అమ్మాయి చూస్తుంది, నాన్న వచ్చాడు నాన్న వచ్చాడు అని. సో మా ఇన్స్టా ఫ్రెండ్స్ కూడా అడుగుతూ ఉన్నారు, ఏం సార్ మీ పాప లేకుండానే ఈసారి వీడియో చేస్తున్నారండి. ఎందుకంటే వినాయక చవితి స్పెషల్ ఇట్లాంటి కొన్ని వీడియోస్ బాగుంటాయి బెల్ పెప్పర్స్లో అండ్ సావేజ్ మీడియాస్లో. సో బ్యాక్ టు టాపిక్ వస్తే, నేను ఒకటి అద్భుతంగా మంచి పాయింట్స్ తోటి చేయగలిగాను, కానీ అది లాస్ట్లో మైక్ ఇష్యూ ఉండి మధ్యలో ఇగో మా పాప కొద్దిగా ఏదో హడావిడి ఉండి మిస్ అయిపోయింది. సో టకటకటకట చెప్పేస్తా.
గేదెలేవి గేదెలేవి
గేదెలు పక్క వీధిలో ఉన్నాయి నాన్న, మనం మేకల దగ్గరికి వెళ్దాం. బుజ్జి గేదె, మమ్మీ గేదె, డాడీ గేదె దగ్గరికి వెళ్దాం మనం, ఓకేనా? ఇక లెఫ్ట్లో గేదెలు ఉంటాయి, రైట్లో మేకలు ఉంటాయి. నేను చూసాం కదా బుజ్జి బుజ్జి కోడి, బేబీ కోడి, మమ్మీ కోడి ఉంది కదా, అది చూపిస్తాను నీకు ఇప్పుడు. నువ్వు వాటితో చూస్తూ ఆడుకుంటూ ఉండు, డాడీ లోపల వీడియో చేసుకుంటాడు, ఓకేనా? లైక్ చేశారా వీడియోను?
లెక్క చేసాల వేయో.
అదిగో ఇక్కడ ఉన్నాయి రోయ్ మేకలు వచ్చినాయి ఇవాళ. వెళ్దామా తిప్పుకొని? అగో అక్కడ డాడీకి అక్కడ ఒక కోడి కూర వచ్చింది, తిప్పుకొని వెళ్దామా? అగో యా, భరణి అండ్ శ్రీజ పాయింట్స్ పట్టులో మనము
కోడి కోడి వచ్చింది.
ఎక్కడైతే శ్రీజ వెళ్ళిపోయిందో భరణి సపోర్ట్ చేసిన దాంట్లో వచ్చింది.
కోడి కోడి కోడి
నన్ను కోడి దగ్గరికి తీసుకెళ్తున్నా, కార్ తిప్పని నన్ను. కార్ తిప్పంది ఎలాగా?
ఒక కోడి వచ్చింది, మమ్మీ కోడి వచ్చింది.
మమ్మీ కోడి వచ్చిందా? ఒక కోడియా? Okay. Back to Bigg Boss అప్డేట్స్లోకి వస్తే, శని ఆదివారాలు అంటే ఇప్పుడు తెలంగాణలో మా సూపతి గాడు వస్తుర్రా కొద్దిగా అరుచుకోరు అని అంటారు. అరుచుకోవడం అంటే బాగా చూసుకోవడం అని అర్థం. అరుచుకోవడం అని అంటే జనరల్లీ మన భాషలో తిట్టుకుంటున్నారు అని. సో మనం బెల్ పెప్పర్స్ మీడియాలో ఉన్న షార్ట్స్లో చెప్పుకున్నట్టుగా శనివారం నాగార్జున గారు యాక్చువల్గా నిజంగానే అందరిని అరుచుకున్నారు, కొంతమంది అరుచుకున్నారు. అరుచుకున్నారని ఎట్లా అనిపించింది అంటే మరీ అగైన్ ఓవర్ ఇన్పుట్స్, ఆమె తప్పు చేస్తూనే ఉంది, సారీలు చెప్తూనే ఉంది, కింద పడ్డా పై చేయనే కొంతమంది బ్యాచ్ ఉన్నారు, నేను పట్టుకున్న కుందేలకి మూడే కాళ్ళనే బ్యాచ్ ఉన్నారు, వీళ్ళకి హింట్లు ఇస్తూ ముందేమో రేషన్ మేనేజర్ అంటే అందరు తప్పులు పెంచుతూ రేషన్ మేనేజర్ గురించి మనం చాలా మాట్లాడడం, తనుజ లాంటి వాళ్ళని పాయింట్అవుట్ చేయడము, భరణి లాంటి వాళ్ళ హెల్త్ ఇట్లాంటివి అనుకోవడం, ఇమాన్యుయల్ లాంటి వాళ్ళని కూడా పాయింట్అవుట్ చేసి శని ఆదివారాల ఎపిసోడ్ వాజ్ ఎక్స్క్లూజివ్, ఒక రకంగా బాగుందనే చెప్పాలి. బట్ మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఈ వారంలో అంటే నిన్న స్టార్ట్ అయినటువంటి నామినేషన్ ఎపిసోడ్. ఇది రెగ్యులర్ గేమే, టెడ్డీ బేర్లు తీసుకురావాలి, టెడ్డీ బేర్లు మీద ఎవరి బొమ్మ అయితే ఉంటుందో వాళ్ళు తీసుకు అయితే సేఫ్ జోన్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరు మిగిలిపోతే వాళ్ళు. సో కెప్టెన్ అయినటువంటి దివ్య దీని సంచాలకుగా ఉండాల్సింది ఫస్ట్ రౌండ్ అడిగారు. అయితే జనరల్గా వేరే రివ్యూల వాళ్ళు చెప్తున్నట్టుగా నేను కూడా పాయింట్స్ రాసుకోనంటే ఆదిరెడ్డి గారు ఇలాంటి వాళ్ళు చాలా మంచి అనాలిసిస్ ఇస్తారు. నాకు పర్టికులర్ ఈ టాస్క్, ఈ యొక్క ప్రక్రియ, బిగ్ బాస్ ఇచ్చినటువంటి ట్విస్ట్, బిగ్ బాస్ యొక్క గేమ్ను అర్థం చేసుకోలేనటువంటి వీళ్ళ యథోతనం. లైక్ చేశారా వీడియోను?
లెక్క చేసాను వేయో.
అదిగో ఇక్కడ ఉన్నాయి రోయ్, మేకలు వచ్చినాయి ఇవాళ. వెళ్దామా తిప్పుకొని? అగో అక్కడ డాడీకి అక్కడ ఒక కోరి కూర వచ్చింది, తిప్పుకొని వెళ్దామా? అగో. యా, భరణి అండ్ శ్రీజ పర్స్పెక్టివ్లో మనము
కోಳಿ కోళ్ళ వచ్చింది.
ఎక్కడైతే శ్రీజ వెళ్ళిపోయిందో భరణి సపోర్ట్ చేసిన దాంట్లో వచ్చింది.
కోಳಿ కోಳಿ కోಳಿ
నన్ను కోడి దగ్గరికి తీసుకెళ్తున్నా, కార్ తిప్పని నన్ను. కార్ తిప్పంది ఎలాగా?
ఒక కోళ్ళ వచ్చింది మమ్మీ, కోళ్ళ వచ్చింది.
మమ్మీ కోడి వచ్చిందా? ఒక కోడియా? ఓకే.
ఒక కోళ్ళ వచ్చింది.
కుక్కరుకో అంటుందా? ఓ very nice. So
అవు అబ్బాటుంది.
అంబా అంటుందా? Very good. కింద కూడా కామెంట్ కొడతాడు, నీ బిగ్ బాస్ రివ్యూ కన్నా
పెద్ద దువ్వ అబ్బాటుంది.
పెద్ద దూడ అబ్బా అంటుంది, నీ బిగ్ బాస్ రివ్యూల కన్నా మీ అమ్మాయి మాటలే బాగున్నాయి, అట్లనే ఉంచుకోరా వీడియో అని తిడతాడు ఏమైనా ఎవడైనా వచ్చి.
నా చేతులు చిన్నగా
ఈ చేతులు చిన్నగా, అరే పావురాలు,
పాలు
పావులాలు
ఎగ్గిపోయాయి.
ఎగెగిపోయాయి.
ఇక పొలం వచ్చింది.
ఇంకో పావురం వచ్చిందా? ఓకే. ఒక రెడ్ కలర్ లో ఉందిగా పిలకలాగా మీసాలు వేసుకొని. అగో మమ్మీ కోడిను బేబీ కోళ్ళు ఎక్కినాయి చూడు అక్కడ.
దద్ది కోళి దద్ది కోళి దద్ది కోళి దద్ది కోళి ఎత్తుకుంటుంది దాది.
అగో
దాది నేను చేస్తున్నాను.
డాడీ నేను వచ్చేసా అంటున్నారా? బేబీ ఆవు, డాడీ ఆవు, ఎన్ని ఆవులు వచ్చినా మేకలే ఎక్కడున్నాయి నాన్న మరి?
లేవు.
ద పిల్లు హాయ్ చెప్పు. ఓకే హాయ్ చెప్పు పో. ఇంగో చూడు, హాయ్.
హాయ్.
ఓకే, ఏడవద్దు, ఈ లోపల నేను వీడియో చేసుకుంటా. సో శని ఆదివారాలకి సంబంధించినటువంటి ఒక పర్స్పెక్టివ్లో మనకి ఒక మంచి వీడియో నేనైతే చేయడం జరిగింది, కానీ అది కొద్దిగా ఇట్లనే మైక్ తోటి కొంత బిస్కెట్ అయింది.
హాయ్.
ఆమ్ తిన్నావని అడిగావు, ఆమ్ తెచ్చావు మరి మేకకి?
తిన్నావా?
మేకకి ఆమ్ పెట్టావు మరి, తెచ్చావా నువ్వు? గడ్డి తెచ్చావు, నిన్న పెట్టావుగా గ్రీన్ లీవ్స్, ఆకులు తెచ్చావుగా మండలు, ఏవి వస్తున్నాలే, భయపడకులే. మేకకు ఆమ్ పెట్టాలి ఇవ్వు అని అడుగు ఆంటీ, మామగారు అనాలి.
ఏం లేదు, అన్నీ ఉన్నాయి, బయటనే ఉంది.
ఆకులు గడ్డి ఇచ్చారా? ఇవ్వండి నేను పెడతాను.
చెట్టు చెట్టు తెంపాలి చెట్టు.
ఇవి తింటాయా? బాదమాకులు తింటాయా? అయితే తింటా, ఆగండి. ఎట్లా తీయాలి? దా నాతో పాటు రా, ఇట్లా పట్టుకో. ఏం కాదు, ఇట్లా ఇట్లా తీయాలి. ఇట్లా పెట్టేసేస్తే ఆగు పైనుంచి చేద్దామా? ఈ వావ్, అగో మనం వేసిన బుజ్జి బేబీలు తింటున్నాయి చూడు అక్కడ. దా, అదిగో చూసావా? మమ్మీ కూడా వస్తుంది. అగ్గో టమాటా తింటున్నాయి, అదిగో తింటుంది చూడు. ఓకే ఓకేనా? ఆమె పెట్టావా? చలో వెళ్దాం పద, మనం ఆమె తినాలి ఇప్పుడు. బాయ్ బాయ్ చెప్పు.
Bye bye bye.
Okay. నీ బిగ్ బాస్ రివ్యూ కన్నా
పెద్ద దువ్వ అబ్బాతుంది.
పెద్ద దూడ అబ్బా అంటుంది. నీ బిగ్ బాస్ రివ్యూల కన్నా మీ అమ్మాయి మాటలే బాగున్నాయి, అట్లనే ఉంచుకోరా వీడియో అని తిడతాడేమో నన్ను ఎవడైనా వచ్చి.
నా చేతులు చిన్న కొన్ని
ఈ చేతులు చిన్నగా, అరే పావురాలు,
పాలలు
పావులాలు
తగ్గిపోయాయి.
ఎగెగిపోయాయి.
ఇక పొలం వచ్చింది.
ఇంకో పావురం వచ్చిందా? ఓకే.